హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మా సొంత ఊర్లో ఉండే శివాలయం అయితే చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్ గేట్ అనేది ఇదైతే ఈ మధ్యన కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. కొత్తగా అయితే ఓపెన్ కూడా ఈ మధ్యనే చేశారండి. ఇగోండి ఎంట్రన్స్ గేట్ తర్వాత ఇలాగ స్ట్రైట్గా వెళ్తే అనేక రకాల దేవుళ్ళు కూడా లోపల చాలా అయితే ఏర్పాటు చేశారండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇక్కడ ఒక దేవుడు ఉంటారు, నాగేంద్ర స్వామి చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఈ తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే యాగశాల అండి, ఏవైనా యజ్ఞాలు అయితే అక్కడ జరుగుతాయి. ఇగోండి ఇదైతే నవ నవగ్రహాలదండి, ఇప్పుడు చూపించాను కదా అది. ఇలాగ స్ట్రైట్గా వెళ్తే శివాలయం అనేది వస్తుంది. ఇది గంట స్తంభం అనేది ముందుగా అయితే ఏర్పాటు చేశారు. ఇగోండి గంట స్తంభం ఇక్కడ ఉంటుంది. ఇదంతా మా సొంత ఊర్లో అయితే ఉంటుందండి ఈ గుడి అనేది. ఇగోండి చూసారు కదా, గుడి అయితే చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ఇగోండి నంది నందీశ్వరుడు బయటన ఒకటి పెట్టారు, లోపల అయితే ఒకటి పెట్టారు. లోపలది కూడా మీకు చూపిస్తాను. ఇలాగా సైడ్ నుంచి ఇలాగ వెళ్తే ఈ సైడ్ని అయితే మనకి సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా వస్తుందండి. చూపిస్తాను చూడండి. ఇగోండి ఇదైతే ఇప్పుడు చూపించాను కదా, అదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి ఇది. ఇగోండి ఈ ఈ రూట్ని అయితే ఈ సైడ్కి వెళ్తే ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి వస్తుందండి. ఇగోండి ఇదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఈ మధ్యన కొత్తగా అయితే ఇది కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇగోండి ఈ విధంగా ఉంటుంది. మొత్తం అయితే టెంపుల్ అయితే ఆకారం ఈ విధంగా ఉంటుంది. చాలా అందంగా అయితే ఉంటుందండి. లోపల కూడా మీకు చూపిస్తాను ఎలాగుంటుందని. చుట్టుపక్కల చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఇగోండి సైడ్ని ఈ విధంగా మొక్కలతోటి అందంగా అయితే ఉంటుందండి ఇక్కడట. ఇగోండి గుడి పక్కలల్లా ఇలాగ వెళ్తే లోపల గుడి ఎలాగుందనేది చూపిస్తాను చూడండి ఫుల్గా. ఇగోండి లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల ఒక నంది అయితే ఇగోండి చూపించాను కదా, ఆ నందిని అయితే ఏర్పాటు చేశారు. శివాలయం అయితే ఇగోండి కొత్తగా అయితే ఇది ఏర్పాటు చేశారు ఈ మధ్యనే. ఇగోండి శివాలయం అనేది ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వస్తే దర్శనం చేసుకోండి. ఒక సైడ్ని అయితే ఇగోండి విఘ్నేశ్వరుడిని ఏర్పాటు చేశారు. ఇగోండి ఒక సైడ్ని అమ్మవారిని ఏర్పాటు చేశారు. మొత్తం అయితే టెంపుల్ అనేది లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా విశాలంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి లోపల. సోమవారం అయితే చాలా రష్గా ఉంటుందండి ఇక్కడట. మొత్తం అయితే గుడి ఈ విధంగా అయితే ఉంటుంది లింగం అనేది.
చూసారు కదా మొత్తం గుడి అనేది ఎలాగ ఉందో, చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ఇటువైపు వస్తే ఒకసారి దర్శనం చేసుకోండి. ఇది మా హోమ్ టౌన్లో ఫుల్ అయితే ఇగోండి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా విశాలంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా కొద్దిసేపు అయినా గుడిలో వచ్చి కూర్చుంటే హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా, నంది బయటన ఒకటి ఏర్పాటు చేశారు, ఈ లోపల ఒకటి ఏర్పాటు చేశారు. ఇది మా ఊరు పేరంటాలండి. ఇంతేనండి వీడియో. Thank video నచ్చితే లైక్ చేయండి. Thank you.